నాయన మా ప్రియులు వెంకటేశ్వరరావు గారిని బట్టి, లక్ష్మి గారిని బట్టి, వారికి అనుగ్రహించిన సంతానాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన కుమార్తె ప్రశాంతిని బట్టి, ప్రశాంతికి ఇచ్చిన భర్త మా సోదరులు తిమోతి గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ దంపతులను ప్రేమించి వారికి ఇచ్చిన ఇద్దరు కుమారుల కొరకై మీకు వందనాలు. మరి ఈ సమయంలో చిన్న కుమారుడు కిరణ వికాస్ను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగే తిమోతి గారి తల్లిదండ్రులు త్రిమూర్తులు గారిని బట్టి, కుమారి గారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా వారికి ఇచ్చిన సంతానం అంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో వెంకటేశ్వరరావు గారికి ఇచ్చిన సంతానం, వారి పెద్ద కుమారుడు సురేషు, వారికి ఇచ్చిన భార్య విజయను బట్టి, వారికి ఇచ్చిన కుమార్తె సువర్ణల, కుమారుడు రంజిత్ జాయిని బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే చిన్న కుమారుడు దీపుని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. విజయ వారి తల్లిదండ్రులను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. రక్త సంబంధులను బట్టి ఏ విధంగా ఈ కుటుంబాలన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా కిరణ్ వికాస్కి అక్షరాభ్యాసం జరిగించాలని, ఆ కార్యాన్ని మీ సన్నిధిలో జరిగించాలని ప్రియుల ఆలోచనతో మీ సన్నిధికి తీసుకొచ్చారు. ఈరోజు వారి ప్రయాణంలో తోడై ఉన్నారు, క్షేమంగా మా మధ్యలోకి నడిపించారు హైదరాబాద్ నుంచి. ఇప్పుడు కిరణ్ వికాస్కి అక్షరాభ్యాసం జరిగిస్తూ ఉండగా బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు అన్నీ మీ అందే గుప్తములై ఉన్నవి. జ్ఞానమిచ్చేవాడు యెహోవా అని వాక్యం సెలవిస్తుంది. కనుక తగిన సమయస్ఫూర్తిని, జ్ఞానము, ఆలోచన, అధిక బుద్ధి, అధిక జ్ఞానము అనుగ్రహించేవాడు నీవు కనుక నీ సన్నిధిలో ప్రార్థించి పరిశుద్ధులందరూ ప్రార్థిస్తూ ఉండగా, మీ దాసునిగా నేను కూడా ప్రార్థిస్తూ ఉండగా, అక్షరాభ్యాసాన్ని జరిగిస్తూ ఉండగా కుమారుడు బాగా చదువుకోవడానికి అటువంటి మనస్సు, అటువంటి వివేకము, అటువంటి హృదయము కుమారునికి మీరే దయచేయమని నీ పాద సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఈ సమయంలోనైనా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో, అనగా త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామములో కుమారుడు కిరణ వికాస్కి అక్షరాభ్యాసం జరిగిస్తూ ఉండగా కుమారుని దీవించమని కోరుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఓకే.
యేసు. Okay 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 ప్రభు అయిపోయింది అయిపోయింది. Okay okay. మీకు అదంతా ఏంటనుకున్నారు, పలుకుతున్నాడు యేసు ప్రభు అని. అర్థమైందా? అది మనం అర్థం చేసుకోవాలి. అది ఇదిగో చక్కగా రాశాడండి. మరి కిరణ్ వికాస్ బాగా చదువుకునేలాగా మీరు అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మనం చేస్తున్నాను. ఓకే అండి, చాలా సంతోషం. అందరినీ పేరు పేరు వరుసను జ్ఞాపకం చేసుకోండి. ప్రియులు వెంకటేశ్వరరావు గారిని, వారికి ఇచ్చిన కుటుంబాన్ని అంతటిని, లక్ష్మి గారిని, ఈ దంపతులను ప్రేమించి ఇచ్చిన బిడ్డలను, తిమోతి గారి వారి తల్లిదండ్రులను, ఇక్కడ బిడ్డలందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కుమారుడికి నాయన అక్షరాభ్యాసం చేశాం, ఇది మొదలుకొని బాగా చదువుకోవడానికి సహాయం చేయండి. ప్రేమతో ఇచ్చిన కానుకను మీరు అంగీకరించి ప్రతి ఒక్కరిని మీరు దీవించి మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. రంజిత్ జాయిద్ పుట్టినరోజు ఈరోజు. అమ్మ కృష్ణవేణి గారు ఎదరికి రండి, రండి ఎదరికి రండి. సత్యబాబు గారు ఎదరికి రండి. రంజిత్ జాయిద్ పుట్టినరోజు ఎన్నో సంవత్సరం అమ్మా? ఫస్ట్ సంవత్సరం. మొదటి సంవత్సరం అండి. ఓ సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం కుమారుడు అడుగు పెడుతున్నాడు. కనుక ఈ సందర్భంగా మనం ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకునండి, అందరూ చక్కగా ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, మీ కొందనాలు. చిప్పాడేవారి వంశమును అభివృద్ధి చేయడానికి సురేష్ని అలాగే విజయ్ని ప్రేమించి మీరిచ్చిన గర్భఫలం కొరకై వందనాలు. రంజిత్ జాయిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈరోజు రంజిత్ జాయిది పుట్టినరోజు. గడిచిన సంవత్సరం అంతా ఎంతో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన వసంతం బిడ జీవితంలో నీ దయ చొప్పున మీరు అనుగ్రహించారు. దేవా, మా యొక్క ప్రాణము, మా సకల మార్గాలు, మా కాలగతులు అన్నీ కూడా నీ వశములోనే ఉన్నాయి. మరొక నూతన సంవత్సరం బిడ్డ జీవితంలో అనుగ్రహించినందుకు నిండు మనసుతో మీకు సాగిలపడి కృతజ్ఞతలు చెల్లిస్తూ కుమారుని దీవించి మీరు ఆశీర్వదించండి. రంజిత్ జాయిని దీవించండి. దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానములో, వయస్సులో వర్ధిల్లినట్లుగా కుమారుని దీవించండి. పరిశుద్ధులందరము ప్రార్థిస్తుండగా మీ దాసునిగా నేను, నాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలు, కుటుంబం అందరము కలిసి బిడ్డ ఆశీర్వాదము కొరకు, దీవెన కొరకు మేము ప్రార్థిస్తూ ఉండగా కుమారుని దీవించి మీరు ఆశీర్వదించండి. నీకు చిన్నపిల్లంటే చాలా ఇష్టం.
ఈరోజు ఈ పిల్లలందరికీ కార్యాలు చేసి ఉండగా ఈ చిన్న పిల్లలందరినీ ఆశీర్వదించండి. సంఘములో ఉన్న పిల్లలందరినీ దీవించి మీరు ఆశీర్వదించండి. దేవా, ఈ సమయంలో ఈ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విజయవారి తల్లిదండ్రులు సత్యబాబు గారిని బట్టి, అలాగే వారి సతీమణి గారిని బట్టి, కృష్ణవేణి గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వెంకటేశ్వర గారు బాబాయ్ గారు సూర్యనారాయణ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వెంకటేశ్వరరావు గారు లక్ష్మి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. కుమారుడు ఆ సురేష్ విజయ్ కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రశాంతి తనకిచ్చిన భర్త తిమోతి గారిని బట్టి ఇచ్చిన బిడ్డల కొరకై ప్రార్థిస్తున్నాం. దీపు కొరకు ప్రార్థిస్తున్నాం. ఇలాగున ఈ కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీ నామములో దీవించి మీరు ఆశీర్వదించండి. రంజిత్ జాయిన్ కూడా మీరు దీవించి మీరు ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తూ మీ దీవెనలతో నింపమని కోరుకుంటూ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకే అమ్మా, అందరికీ వందనాలండి.